గీతా సుబ్రహ్మణ్యం అని ఒక సిరీస్ చేశాను. మంచి పేరు వచ్చింది. నెమ్మదిగా one by one one by one ఒక ఆరు సిరీస్లు చేస్తూ then I step towards to feature film.
Okay. అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ వర్క్ ప్రాసెస్లో అంటే ప్రతిసారి అనుకునేవారా వెళ్ళిపోదాం సినిమాల్లోకి?
పెళ్ళికి ముందు నేను నా వైఫ్ కూడా క్లారిటీగా చెప్పాను.
ఓకే.
కాకపోతే ఒక టూ ఇయర్స్లో వెళ్తానన్నాను, అది టెన్ ఇయర్స్ అయింది.
ఎందుకు వచ్చింది ఆ ఎయిట్ ఇయర్స్ extension?
తప్పదు కదా, అంటే మనం మనం అనుకున్న ఫైనాన్షియల్ Like మనం అనుకున్న దానికి మన ఎగ్జిక్యూషన్కి ఏదో ఒక వేరియేషన్ ఉంటుంది కదా, ఆ వేరియేషన్ is eight years.
Financial. Okay.
అంటే పెళ్ళి అనేది బిగ్ కమిట్మెంట్ కదండి, లైక్ ఒక ఫ్యామిలీని ఎస్టాబ్లిష్ చేయడము అండ్ పాప ఉంటుంది.
Okay.
సో కొంచెం ఉంది బ్రెయిన్లో వెళ్ళాలి అని. At at the same time when I'm execute I need to prove myself. అంటే ఏమీ లేకుండా ఎగ్జిట్ కొట్టేసి వచ్చేసి నేను ఏదో చేస్తాను అని అంటే ఈవెన్ ఫ్యామిలీ కూడా ఎంకరేజ్ చేయలేదు. సో అప్పుడు ఏంటంటే let me prove myself. అప్పుడు ఇంట్లో వాళ్ళకి కూడా చిన్న కాన్ఫిడెన్స్ వస్తుంది, ఏదో చేస్తున్నాడు అనేది ఉంటుంది కదా. సో ఆ process it took some time.
Okay.